జిల్లాలో జరుగుతున్న పోలీస్ అమరవీరుల స్మారక కార్యక్రమంలో భాగంగా కాకినాడ పోలీస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్, ఏఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్ స్వచ్ఛంద రక్తదానం చేశారు. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో జిల్లాలో జరుగుతున్న పోలీస్ అమరవీరుల స్మారక కార్యక్రమంలో భాగంగా కాకినాడ పోలీస్ కన్వెన్షన్ హాల్లో రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన కార్యక్రమంలో ఎస్పీ బిందుమాధవ్, ఏఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్ స్వయంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా SP G Bindu Madhav, Kakinada S D P O A S P Devaraj Manish Patil, A R additional S P Srinivas, ఆర్ఐలు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఆదిత్య కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖున పోలీస్ కమెమరేషన్ డే జరుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా టెన్ డేస్ పాటు ఆ, రకరకాలైన కార్యక్రమాలు పోలీస్ కమెమరేషన్ డేని పురస్కరించుకొని కండక్ట్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంప్కి మెన్తో పాటుగా ఎవరైనా సివిలియన్స్ కూడా వచ్చి ఇవ్వచ్చు అని నిన్న అడ్వర్టైజ్ చేయడంతో ఆదిత్య కాలేజ్ నుంచి కొంతమంది వచ్చారు. అట్లనే జనరల్ సివిలియన్స్ కూడా వస్తూ ఉన్నారు. Around hundred people already blood donate చేశారు. హాఫ్ డే పాటు ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో I urge everybody, ఎవరైతే హెల్తీగా ఉన్నారో, బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉందో, once in three months donate చేయొచ్చు అని డాక్టర్స్ చెప్తున్నారు. So if you donate blood, you will get new blood. అట్లనే మీ బ్లడ్ వల్ల చాలా మందికి లైఫ్ కూడా సేవ్ అవుతుంది. సో అందరూ ఈ హ్యాబిట్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.